సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? ఈ పాపులర్ డైలాగ్ని ఇప్పుడు ఆ ఇద్దరు అనుకుంటున్నారు. మైలవరం టికెట్ రాలేదని నారాజైన బొమ్మసాని ఎలాగోలా కన్విన్స్ అయ్యారు. మౌనంగా ఉంటూనే అధిష్టానంపై పోరాటం చేసిన ఉమా కూడా కామయ్యారు. వచ్చి రావడంతోనే టికెట్ అందుకున్న వసంత ఇద్దరిని కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తున్నారు.
మైలవరం టీడీపీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. మొన్నటి వరకు టికెట్ కోసం జరిగిన ట్రయాంగిల్ ఫైట్ ఒక్కసారిగా సద్దుమణిగింది. వసంతకు టికెట్ ఇవ్వడంతో కొంతకాలం అలిగిన బొమ్మసాని సరేలే ఫైటింగ్ ఎందుకు అన్నట్టుగా సైలెంట్ అయ్యారు. అందరినీ కలుపుకుపోయే ప్రయత్నంలో వసంత మొదటి నుంచి వైట్ అండ్ సీ అన్నట్టుగానే ఉన్నారు. అధిష్టానం కూడా తెగేదాకా లాగొద్దని చెప్పిందో ఏంటో బొమ్మసాని మెత్తబడ్డారు. ఈ క్రమంలోనే సుబ్బారావు ఆఫీస్కు వసంత వెళ్లడం, గంటన్నర పాటు భేటీ కావడం, కలిసి పనిచేద్దామని ఇద్దరు అనుకోవడం లాంటి పరిణామాలు చకచకా జరిగిపోయాయి. మైలవరం టికెట్ను ఆశించిన మాట వాస్తవమే కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటానని బొమ్మసాని అన్నారు. వసంత కృష్ణప్రసాద్ విజయానికి కృషి చేస్తానని కూడా ఆయన మాటిచ్చారు.
నేను కూడా ఈ మైలవరంలో ఆశించడం జరిగింది. నేను ఆ రోజు కూడా మీడియా మిత్రులందరికీ చెప్పడం జరిగింది, పార్టీ ఫైనల్ నిర్ణయం ఏం చేస్తే పార్టీకి కట్టుబడి పనిచేస్తానని చెప్పి. తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చి కృష్ణప్రసాద్ గారిని శాసనసభ్యుడిగా మైలవరం నుంచి టీడీపీ బీఫామ్ గెలిచేటట్టు నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలుపు.
బొమ్మసాని రూపంలో ఒకటి సెటిల్ అయింది. వసంతకు ఇంకో టాస్క్ మిగిలుంది. ఆ టాస్క్ పేరే దేవినేని ఉమా. ఈయన కూడా మైలవరం టికెట్ కోసం గట్టిగా ఫైట్ చేశారు. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ రాకతో ఉమా టికెట్ గల్లంతైంది. ఆయనకు పెనమలూరు టికెట్ కేటాయిస్తారని ప్రచారం జరిగినప్పటికీ అక్కడ కూడా నిరాశే ఎదురైంది. ఆ సీటు బోడె ప్రసాద్కు ఇచ్చింది టీడీపీ అధిష్టానం. దీంతో దేవినేని ఉమా హైకమాండ్ పై మౌన పోరాటానికి దిగారు. ఈ క్రమంలో మెల్లగా ఒక్కో ఇష్యూని సెటిల్ చేస్తూ వస్తున్న వసంత త్వరలో దేవినేనిని కూడా కలుస్తానంటున్నారు. త్వరలో ఆయనతో భేటీ అవుతారని ప్రచారం జరుగుతోంది. తన పేరు ప్రకటించాక కూడా ఉమా ర్యాలీ తీయడాన్ని నెగటివ్ గా చూడలేదని వసంత అంటున్నారు. త్వరలోనే దేవినేనిని కలుస్తానని చెబుతున్నారు.
పార్టీకి సంబంధించిన యంత్రాంగం మొత్తాన్ని కలుస్తాను. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కలిసి తదుపరి కార్యాచరణ నిర్ణయించుకొని ప్రకటించి, వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి నాకంటే ముఖ్యులు, నాకంటే సీనియర్లు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి క్రమశిక్షణ, బాధ్యతాయుతమైనటువంటి వ్యవహారం వారందరికీ బాగా తెలుసు. అందరం కలిసి ప్రయాణం చేస్తామని, కలిసి సాగుతామని అనుకుంటా ఉన్నాను.
ఉమాగారిని ఎప్పుడు కలుస్తారు?
త్వరలో కలుస్తాను, మీకు తెలియపరుస్తా.
మొత్తానికి వసంత కృష్ణప్రసాద్ నియోజకవర్గంలోని నాలుగు మండలాల ద్వితీయ శ్రేణి నాయకులను కలుపుకుంటూ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. బొమ్మసాని ఇప్పటికైతే అలకవీడారు. మైలవరం టికెట్ రాలేదని అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవమేనంటున్న ఉమావర్గం వసంత కృష్ణప్రసాద్ని ఎంతవరకు కలుపుకు వెళ్తుందన్నది ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్.